Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో సంక్రాంతి కదండి, సో పెద్దవాళ్ళ కోసం అయితే స్పెషల్గా వెంకటగిరి శారీస్ వచ్చేసాయి. అలాగే ఫస్ట్ టైం అండి కాటన్ శారీస్ కలెక్షన్ అనమాట. కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్తో వచ్చారు?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి మనకి సంక్రాంతి సంక్రాంతి అంటేనే పెద్దల పండగ మాట.
అవును.
అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళకి అందరికీ హ్యాండ్లూమ్ శారీస్ మాట.
Okay.
Venkatagiri plus cotton saris కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. హ్యాండ్లూము కాటన్ మాట.
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. అన్నీ ఫ్రెష్ ఐటమ్స్ మాట. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
అది వాళ్ళకి నచ్చిన కలర్ అని వాట్సాప్లో టిక్ మార్క్ చేసి మనకి స్క్రీన్ షాట్ చేసి పెడితే సరిపోతుందండి.
వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కొంచెం కాల్స్ అవాయిడ్ చేయండి.
చేయండి. అది కొరియర్ అనేది త్రీ డేస్ మేడం.
ఓకే.
అది మళ్ళీ మేము బుక్ చేసుకున్నాం మాకు పండక్కి రాలేదు అన్నమాకండి.
<laughs>
బుక్ చేసుకోండి, త్రీ డేస్ కొరియర్ అనేది టైం పడుతుంది.
ఓకే.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం. మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number sixty seven, A block, Guntur madam.
Okay.
ఈ న్యూ ఇయర్లో ఇదే ఫస్ట్ వీడియో మాట. అది కూడా పెద్దవాళ్ళకి.
ఫస్ట్ వీడియో పెద్దవాళ్ళ కలెక్షన్. <laughs>
అది మనకి సంక్రాంతి అంటేనే పెద్దవాళ్ళ పండుగ మాట.
అవును.
అందుకని ఫస్ట్ పెద్దవాళ్ళకే ఇస్తున్నాను ఐటము. కాటను, హ్యాండ్లూము, కాటను రెండు షేర్ చేస్తున్నాను వాళ్ళ వీడియోలో.
ఓకే.
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
మేడం హ్యాండ్లూమ్ ఐటెంలో ఫస్ట్ మోడల్ మాట. ఈ మోడల్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది. ఇవి వచ్చి అన్ని సిక్స్ యాడ్స్ మేడం, అంటే ఆరు గజాలు అంటారు.
ఓకే. ఆరు గజాలు. ఓకే.
బ్లౌజ్ అనేది రాదండి వీటిల్లో, అన్ని శారీ వరకే మాట.
ఓకే.
వీటిల్లో కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ స్టైల్. ఇది ఇదేమో పల్లో పాట్ మేడం, స్ట్రైప్స్ వస్తుంది పెద్దవాళ్ళకి.
ఓకే. స్ట్రైప్స్ వస్తుందండి పెద్దవాళ్ళ శారీస్. ఓకే.
అది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, Pure handloom అన్నమాట.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి? Pure handloom. Okay.
ప్యూర్ కాటను, సిల్క్ మిక్సింగ్ అనేది ఏమి ఉండదు, ప్యూర్ కాటన్ అన్నమాట.
ఓకే.
వీటిని వెంకటగిరి అంటారు, హ్యాండ్లూమ్ అంటారు, అట్లా రకరకాల పేర్లు ఉంటాయి అన్నమాట.
ఆరు గజాల చీరలు, ఆరు గజాల చీరలు అంటే ఇవేనండి.
ఆరు గజాల చీరలన్నా కూడా ఇవే మేడం.
ఓకే.
అది ఇందులో కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇంతవరకు ఉన్నాయి మేడం కలర్స్.
ఇది వచ్చి శారీ ప్లెయిన్ అండి. మనకి కింద కనిపించేదంతా బార్డర్ అనమాట. మీకు ఇందులో చెక్స్ ఉన్నాయి, లైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, మల్టీ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. Cost sir?
ఇది కాస్ట్ వచ్చేసేపటికి మనం ఇందులో వచ్చేప్పటికి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు madam, Five fifty.
Five fifty. Okay.
Shipping అనేది ఎక్స్ట్రా మేడం. అది మళ్ళీ శారీ వెయిట్ని బట్టి షిప్పింగ్ చెప్తాను.
ఓకే.
అది
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చండి. అన్ని కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా సార్?
మేడం. హ్యాండ్లూమ్ ఐటెంలో సెకండ్ డిజైన్ అండి ఇది.
ఓకే, లైన్స్ ప్యాటర్న్ వస్తుందండి.
లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఇట్లాగా బార్డర్, అది
ఓకే, కడీ బోర్డర్ అండి, పళ్ళు కాంట్రాస్ట్.
కడీ బార్డర్, పొల్ల పాట ఇది.
ఓకే, వేటికి బ్లౌజెస్ రావండి వీటిలో.
వేటికి బ్లౌజెస్ రావు మేడం. ఈ ఇందులో వచ్చేప్పుడు కలర్ చార్ట్ ఇది.
ఓకే, ఇది వచ్చి అన్నిటికీ పళ్ళు అలా గోల్డ్ కాంబినేషన్ అండి, వేరే వేరే colours Gold combination వస్తుంది.
గోల్డ్ combination madam.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది కూడా
five fifty. And borders colours చూడొచ్చు, మంచి కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. వీటిలో బ్లాక్ అట్లా ఏం రాదు కదా ఇది.
బ్లాక్ రాదు మేడం అసలు.
ఓకే, ఇవన్నీ కూడా మనం పెద్దవాళ్ళకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి, లేదు పెద్దవాళ్ళు వేర్ చేయడానికైనా మంచి లుక్ ఉంటుంది.
అవును మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది థర్డ్ ఐటమ్. ఇది వచ్చేప్పటికి చెక్స్, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
కింద కడ్డీ బార్డర్ అనేది వస్తుంది, చిన్న బార్డరు.
చిన్న బోర్డర్ అండి ఇది.
ఇదిగోండి పొల్లో పాటు ఇది లైన్స్, జెరీ లైన్స్ వస్తుంది అన్నమాట ఇది.
ఓకే, లైన్స్. ఓకే,
ఇందులో కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇవి వస్తాయి మేడం. ఇది
శారీ మొత్తం ఇలా మనకి చెక్స్ వస్తుందండి, సన్న గడ వస్తుంది, బాగుంది. ఇది కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసేపటికి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం ఇది.
ఫైవ్ హండ్రెడ్. ఓకే, ఇంకా తగ్గించేసారా? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ అన్నీ కూడా సాలిడ్ కలర్స్. ఇవి స్టార్చ్ మీద ఉండబట్టి మీకు స్టిఫ్గా ఉన్నాయండి, వాష్ చేస్తే సాఫ్ట్ అయిపోతుంది. Pure handloom
soft అయిపోతుంది. ప్యూర్ cotton అండి ఇది, handloom item.
handloom item. Okay, వీటిలో మనకి ఆ స్ట్రైప్స్లో డిఫరెంట్ వేరియేషన్స్తో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. అలాగే ఇలా కడీ బోర్డరే కాదండి, మనకి పట్టు స్టైల్ బోర్డర్స్ ఉంటాయి కదా, టెంపుల్స్, అలా కాంబినేషన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ అండి. ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేసరికి జెరీ చెక్స్ వస్తుంది మేడం. ఇది ఇందాక వచ్చింది వీవింగ్లో వస్తుంది.
ఓకే,
ఇది ఒకటి జెరీ చెక్స్ మాట. ఇది ఆ ఐటమ్ మల్టీ కలర్ అన్నమాట, two colours.
zari checks. Okay, two colour combinations.
Border వచ్చి కడ్డీ బార్డరు, ఇది పొల్ల పార్ట్.
ఓకే,
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఇందులో కూడా టెన్ కలర్స్ దాకా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ ఇది మేడం.
అన్ని డార్క్ కలర్స్ అండి, ఇవి మ్యాచింగ్స్.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయి మొత్తం.
ఓకే, బాగుంది, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. కంప్లీట్ కూడా జరీ వచ్చేస్తుందండి మీకు.
అవును మేడం.
Okay,
ఇది వచ్చేసరికి rate six hundred rupees madam. ఇది compulsory no రేట్ అనేది ప్రతిదానికి మెన్షన్ చేస్తున్నాను.
six hundred. Okay, multi colour లాగా ఉంటుంది.
ఇది వచ్చేసప్పటికి ఆరు వందల రూపాయలు.
Six hundred shipping charge additional అండి, మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కూడా చెక్స్ వచ్చేప్పటికి వీవింగ్లో వస్తుంది మేడం. ఇది ఇందాక లాస్ట్ టైం చూపించింది జెరీ చెక్స్ మాట.
ఓకే,
ఇది వచ్చేప్పటికి వీవింగ్లోనే వస్తుంది చెక్స్, స్మాల్ చెక్స్, చిన్న చిన్న చెక్స్ మాట.
చిన్న చిన్న చెక్స్ వస్తుంది. ఓకే ఓకే
బార్డర్ అయితే కడ్డీ బార్డరు, పొల్ల పార్ట్ ఇది
ఓకే, జస్ట్ మనకి జరీ స్ట్రైప్స్ వస్తుందండి, పైన చిన్న బోర్డర్.
జెరీ స్ట్రైప్స్ వస్తుంది అన్నమాట. ఇందులో కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇట్లా వస్తాయి మేడం.
ఓకే, కాస్ట్ అండి ఇది
ఇది కాస్ట్ వచ్చి ఐదు యాభై మేడం ఇది.
ఫైవ్ ఫిఫ్టీ. ప్యూర్ హ్యాండ్లూమ్స్ వస్తాయండి, కాటన్ మెటీరియల్ ఉంటుంది, బాగున్నాయి. ఓకే
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి అడ్డ లైన్స్ అండి.
ఓకే, మీకు ఆ లైన్స్లోనే డిఫరెంట్ వెరైటీస్.
హ్యాండ్లూమ్లో మనకి వచ్చేప్పటికి అడ్డ లైన్స్ వస్తుంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్తో ఉంటుంది.
ఓకే
కింద వచ్చే కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది శారీ కూడా.
ఓకే,
ఇది కూడా మీకు పొల్లో పాటు ఇట్లా వస్తుంది మేడం. ఇది జెరీ లైన్స్. ఇందులో కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇది వస్తుంది మేడం. ఇది
ఓకే, కలర్స్ అండి. గ్యాప్ బోర్డర్ లాగా వస్తుంది మనకి బోర్డర్ వచ్చి.
గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది.
ఓకే, మంచి కలర్, స్నఫ్ కలర్, పింక్, మీకు టూ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి ప్రతి సారీ కూడా.
ఈ వీడియో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయమాకండి.
కాస్ట్ అండి?
లాస్ట్లో అందరికి పనికొచ్చేట్టుగా కాటన్ శారీస్ కాస్ట్లీ ఐటమ్స్ కూడా చూపిస్తాను.
ఓకే
కాకపోతే ఏంటంటే సంక్రాంతి అంటే పెద్దవాళ్ళకి సంబంధించిందని చెప్పని ఈ ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో మళ్ళీ కాటన్ చాలా న్యూ ఐటమ్స్ ఉన్నాయన్నమాట, మీకు అవి కూడా షేర్ చేస్తాను.
ఓకే, ఇది కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చేసి ఐదు యాభై మేడం, ఇది Five fifty
Five fifty. Okay, అన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజెస్లో ఉన్నాయి ఎక్కువ.
అంతే మేడం.
ఓకే
నెక్స్ట్ ఇది అనదర్ ఐటమ్ అండి. ఇది ఇది వచ్చేది మొత్తం ప్లెయిన్, కింద బార్డర్ అన్నమాట.
ఓకే, బోర్డర్ మారుతుంది.
బార్డర్ కూడా మీకు లైన్స్ బార్డర్ స్టైల్ వస్తుంది, కొంచెం గ్యాప్ బార్డర్తో లైన్స్ బార్డర్ వస్తుంది అన్నమాట. ఇది కూడా పొల్ల పట్టు ఇట్లా స్టైప్స్ వస్తుంది.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, solid colours.
శారీ మొత్తం ఇట్లా స్టైప్స్ వస్తుంది అన్నమాట.
Okay,
ఇందులో కలర్ చార్ట్ వచ్చేప్పటికి నైన్ కలర్స్ దాకా అవైలబిలిటీ ఉంది madam.
eleven colours వస్తాయి.
Eleven colours ఉన్నాయి మొత్తం.
కాస్ట్ అండి?
కాస్ట్ ఇది వచ్చి ఐదు యాభై మేడం, ఇది కూడా Five fifty.
Five fifty. Okay
next ఇది అనదర్ ఐటమ్ అండి. ప్లెయిన్ బా ప్లెయిన్ శారీ, కింద పోచంపల్లి బార్డర్ మేడం.
ఓకే, small border.
ఇందులో కూడా ఒక Three items ఉన్నాయి పోచంపల్లికి సంబంధించి. త్రీ ఐటమ్స్ చూపిస్తాను. ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది, పొల్ల పాటు ఇది స్టైప్స్ వస్తుంది అన్నమాట.
Okay, stripes లాగా వస్తుందండి. ఓకే,
ఇందులో నైన్ కలర్స్ అవైలబిలిటీ ఉందండి. నైన్ కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఇది ఇది కాస్ట్ వచ్చి six hundred rupees madam.
కాస్ట్ అండి?
ఇది six hundred rupees
Six hundred. పోచంపల్లిలోనే మనకి టూ త్రీ వెరైటీస్ ఉన్నాయండి, కొంచెం డిజైన్ వేరియేషన్ తోటి. కలర్స్ కూడా మనకి లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. Six hundred sir?
six hundred rupees madam.
Okay
ఇది అనదర్ ఐటమ్ మేడం. ఇది ఇది వచ్చేప్పటికి పోచంపల్లి బార్డరు, పైన శారీకి లైన్స్ వస్తుంది అన్నమాట.
ఓకే okay, self lines.
ఇది వచ్చేప్పటికి సెల్ఫ్ లైన్స్, అడ్డం లైన్స్ అండి. శారీస్లో ఈ నిలువు రావు, లైన్స్ ఏ అయినా సరే అడ్డమే వస్తాయి అన్నమాట.
ఓకే
ఇది ఒక మోడల్. ఇది వచ్చేప్పటికి పొల్లో పార్ట్, ఇది stripes, zari lines.
okay, zari stripes వస్తుందండి.
ఇందులో ఈ టెన్ కలర్స్ అవైలబిలిటీ ఉందండి. ఇది కూడా రేట్ వచ్చేప్పటికి six hundred rupees madam. ఇది
సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, పోచంపల్లి బోర్డర్ వస్తుందండి ఈ శారీస్కి కూడా.
పోచంపల్లి బార్డర్తో.
ఓకే
నెక్స్ట్ అనదర్ ఐటమ్ అండి. ఇది ఏంటంటే పోచంపల్లి ప్లస్ జరీ బార్డర్ రెండు వస్తుంది అన్నమాట.
ఓకే, కింద మనకి జరీ బోర్డర్ వస్తుంది, పైన పోచంపల్లి అండి, Double step border.
బార్డర్ అనేది పోచంపల్లి వస్తుంది. Sari కూడా ఇది ఏంటంటే ప్లెయిన్ కాకుండా సన్న డోరీ వస్తుంది అన్నమాట, సెల్ఫ్లో సెల్ఫ్ లాగా డోరీ వస్తుంది.
అవును, సెల్ఫ్ లాగా ఉందండి అది. మీకు వీడియోలో క్లియర్ ఉందో లేదో, సెల్ఫ్ డోరీ వస్తుంది.
ఇది పొల్లో పార్ట్ మేడం. ఇది జెరీస్ టైప్స్ వస్తుంది.
ఓకే, జరీ స్ట్రైప్స్ వస్తుంది.
ఇందులో కలర్ మ్యాచింగ్ ఎంతవరకు madam? Colours eight colours.
eight Colours అండి, డార్క్ చార్ట్ వస్తుంది. కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చి ఇది కూడా six hundred rupees madam. ఇది Six hundred rupees.
Six hundred. Okay
ఇక్కడ నెక్స్ట్ ఐటమ్ అనేది ఇది కూడా వెంకటగిరి ఐటమే.
okay
Zari border plus weaving border, thread border అన్నమాట.
ఓకే,
పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది.
ఇప్పటివరకు కడీ టైప్ అలా చూసాం కదండి, ఇది కొంచెం మనకి పీకాక్స్ ఫ్లవర్స్ అలా వస్తుంది. Sari plain?
Sari plain Border వస్తుంది.
Okay,
ఇది పొల్లో పార్ట్, ఇది స్ట్రైప్స్ బార్డర్ ఇది వస్తుంది మేడం.
స్ట్రైప్స్ వస్తాయండి. ఓకే,
ఇది అంటే ఈ కలర్ మీద ఎట్లా ఉందో ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తాను.
బోర్డర్స్ డిఫరెంట్ వస్తాయండి.
ఓకే, కొంచెం పెద్ద బోర్డర్ అండి, మరీ పెద్దగా ఏమి ఉండదు, కొంచెం పెద్దది అంతే.
పెద్ద బార్డర్.
ఇలా టెంపుల్స్ బోర్డర్ వస్తుంది, కింద కూడా డబుల్ స్టెప్ బోర్డర్ బాగున్నాయి. ఇవి కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసేపటికి మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం. ఇది నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది.
నైన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
మీకు ఇందులో కలర్ చార్ట్ మొత్తం ఇది చూపిస్తాను.
ఇందులో దగ్గర దగ్గర ట్వెల్వ్ కలర్స్ వరకు ఉన్నాయండి. అండ్ మనకి బోర్డర్స్ అనేది మారుతుంది, కొంచెం మారుతాయి.
ట్వెల్వ్ కలర్స్
మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మనకి ఇలా హ్యాండ్లూమ్స్, కాటన్స్ అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ కాటన్ dressmaterials కూడా చాలా బాగుంటాయి ఈ షాప్లో.
మేడం. ఇంకా ఇవన్నీ కాటన్ శారీస్ మాట. సమ్మర్ వచ్చేస్తుంది, ప్లస్ సంక్రాంతి పండుగ కాటన్ కూడా ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది ఏంటంటే హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తాం మేడం.
ఓకే
ఇప్పుడు మనం వీడియోలో మెన్షన్ చేస్తుంది రిటైల్ ప్రైజే. హోల్సేల్గా కావాలంటే ఎవరైనా కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి సెట్ వైజ్గా తీసుకుంటే వాళ్ళ రేట్ సపరేట్ ఉంటుంది మేడం. అది ఇట్లా సెట్కి ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ అట్లా వస్తుంది.
ఓకే
అలా ఫైవ్ శారీస్ తీసుకుంటే వాళ్ళకి రేట్ స్పెషల్గా ఉంటుంది మేడం. అది ఇవన్నీ with blouses madam, మొత్తం కంప్లీట్గా విత్ బ్లౌజెస్ ఇవి
ఓకే, ఇవి విత్ బ్లౌజ్ అయినా అండి? With with blouse. Okay, ప్రీవియస్ అన్ని హ్యాండ్లూమ్స్ అండి, ఇవి వచ్చి కంప్లీట్ కూడా cottons.
Cotton saris.
Okay, cotton బాతిక్ డిజైనా సార్ ఇది?
ఇది వచ్చేప్పుడు పొల్లో పార్ట్ ఇది బా అంటే మనకి మామూలుగా టెన్ పట్టి అంటారండి, టెన్ పట్టి శారీస్ అని.
ఓకే, ఆహాహా,
వాటిలో కూడా కొంచెం క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
దాని మీద ఇట్లా బాతిక్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా
డిజైన్ కూడా బాగుంది, క్లాసీగా ఉందండి. ఓకే, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో ఇలా ఇస్తారు, బాగుంది.
బ్లౌజ్
కాస్ట్ అండి?
చెప్తాను మేడం కాస్ట్. ఇది పొల్లో పార్ట్ మేడం ఇది. ఇందులో వచ్చేప్పుడు కలర్స్ ఫైవ్ కలర్స్ అవైలబిలిటీ ఉంది ఇందులో.
ఓకే,
ఇది రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మేడం ఇది ఈచ్ శారీ.
ఫైవ్ హండ్రెడ్ ఈచ్ శారీ అండి. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ చెప్తారు, స్పెషల్ ప్రైస్ ఉంది.
ఇందులో వచ్చేప్పటికి మనకి డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇందులో చాలా ఒక ఫైవ్ డిజైన్స్ దాకా ఉన్నాయి. డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తాను మేడం మీకు. ఇదిగోండి ఇట్లాగా ఇది ఒక డిజైన్, కలర్స్ కూడా వస్తాయి మీకు ఇందులో.
ఓకే, కలర్స్ వస్తాయండి మీకు. ఓకే, కాటన్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి.
మీకు ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. డిజైన్ ఇట్లా వస్తుంది మేడం,
బ్యూటిఫుల్ కలర్ బాగుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది. టెన్ పట్టి శారీ.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది పొల్లో పాటు. దీని బ్లౌజ్ కూడా ఒకటి శాంపిల్ చూపిస్తాను.
కాంట్రాస్ట్ ఇస్తారా?
సేల్ ఇట్లా బార్డర్.
ఓకే, బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది, చక్కగా ఉంది.
నెక్స్ట్ ఇందులో ఇంకో డిజైన్ మేడం. ఇది కొంచెం పెద్దవాళ్ళకి
కలంకారీ స్టైల్.
అంత అంటే చిక్కు మ్యాచింగ్ ఎక్కువ వస్తుంది మేడం. ఇది వచ్చేప్పటికి
ఆహాహా, లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది. బేస్ మొత్తం చిక్కు మ్యాచింగ్ ఉంటుంది అండ్ మారిపోతాయి.
కింద బార్డర్స్ మారిపోతాయి, డిజైన్ ఇట్లా వస్తుంది మేడం. ఇది
ఓకే ఓకే, ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
పొల్ల పాటు బ్లౌజ్ కూడా ఇది మ్యాక్సిమం బార్డర్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే ఓకే ఇవన్నీ ఇంకా సేమ్ కాస్టేనా అండి?
బ్లౌజ్ పార్ట్ ఇవన్నీ సేమ్ కాస్ట్ మేడం. ఇప్పుడు ఇవన్నీ కూడా five hundred rupees single sari courier packing ఉంటుంది.
Okay, single sari. ఓకే
కాకపోతే ఎవరైనా హోల్సేల్ కస్టమర్స్ సెట్ సెట్ కావాలంటే వాళ్ళకి విత్ జిఎస్టీ బిల్తో వాళ్ళ రేట్ సపరేట్గా ఉంటుంది మేడం. వాళ్ళకి రేటు విడిగా నేను వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి రేట్ చెప్పడం జరుగుతుంది మేడం. అది
okay, shibori combination అండి.
shibori కాంబినేషన్ అన్నమాట. ఇది
షిబోరిలో ఉన్నాయి మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అండ్ డిజైన్ చూడొచ్చు, మనకి బ్లూ కలర్ మ్యాచింగ్తో వస్తుంది. పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వస్తుంది ప్యాటర్న్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది మేడం,
ఇంక ఇది ఈ ప్యాటర్న్ అన్నిటి కూడా ఇలా మనకి జరీ లైన్ వస్తుందండి. శారీ మొత్తం టెన్ పట్టి మ్యాచింగ్ లాగా ఉంటుంది.
జరీ లైన్స్ వస్తుంది. Blouse part ఇవన్నీ కూడా మేడం కటింగ్ ఫైవ్ ఫార్టీ వస్తుంది madam.
Blouse okay, five forty cutting
five అంటే ఐదున్నర అని చెప్పచ్చు, కానీ నిక్కచ్చి అయితే ఫైవ్ ఫార్టీ కటింగ్ వస్తుంది మేడం. ఇందులో Blouse separate blouse.
and blouse separate. Okay
షుబరీలోనే ఇది ఒక డిజైన్ మేడం. ఇది
ఓకే, మీకు డార్క్ ఉన్నాయి, లైట్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. అందులోనేనా సార్ అదే రేంజ్లో?
అదే రేంజ్ మేడం. ఇవన్నీ కూడా మీకు ఈ sari five hundred rupees madam.
ఓకే
ఇవన్నీ కూడా అది హోల్సేల్ కస్టమర్స్కి రేట్ సపరేటు, వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి రేట్ చెప్తాను.
ఓకే ఓకే,
ఈవెన్ షాప్స్ వాళ్ళకైనా సరే ఇస్తాం మేడం.
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ మీకు ఎవరికైనా సరే మీరు తీసుకోవచ్చండి.
పొల్లో part
Okay, and all over sari. And దీనికి బ్లౌజ్ వచ్చి beautiful pink colour combination.
blouse.
Okay, బాగుంది.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దాం మేడం. నెక్స్ట్ ఇది అనదర్ ఐటమ్ మేడం. ఇది కాటన్లో కింద బార్డర్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
ఈ బార్డర్ వర్క్ అనేది టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది, అంటే మనకి షోల్డర్ నుంచి కుచ్చెల వరకు వస్తుంది అన్నమాట.
ఓకే,
అది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి
డీటెయిల్స్ అన్ని క్లారిటీగా చెప్పేస్తున్నారండి. ఇది పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ చిన్న చిన్న ప్రింట్ వస్తుంది.
పొల్లో పార్ట్,
అండ్ బోర్డర్లో ఇలా కుచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఇలా ఫ్లవర్స్ మ్యాచింగ్.
అది థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చూపిస్తాను మేడం. ఇందులో కలర్స్ చార్ట్ మేడం. ఇది సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది మేడం, సెల్ఫ్ బ్లౌజ్
ఓకే, బోర్డర్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా ఇస్తారండి. ఓకే, బాగుంది. మంచి పేస్టల్ షేడ్స్ అండి ఇందులో. ఇది కాస్ట్ సార్
మేడం. ఇది మీకు రేట్ వచ్చేసేపటికి ఐదు వందల యాభై రూపాయలు madam, five fifty
five fifty అవుతుంది. ఓకే,
cotton madam. ఎట్టి పట్టి ఎట్టి పరిస్థితిలో సిల్క్ అనేది మిక్సింగ్ ఉండదు, pure cotton.
pure cottons వస్తాయండి. Okay
Next another item madam. ఇది కాటన్లో కడి ప్రింట్ అంటారు మేడం. ఇది ఇది వైట్ అనేది ప్రింట్, ప్రింట్ ఏం పోదు మేడం.
ఓకే,
అంటే నిదానంగా తగ్గుతుందేమో కానీ ప్రింట్ ఒకసారిగా ఏం పోదు.
ఎగ్జాక్ట్లీ వర్క్ లాగే ఉందండి. ఓకే,
ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది చూడటానికి జస్ట్ అట్లా వర్క్ లాగా ఉంటుంది మేడం.
సేమ్ మనకి థ్రెడ్ వర్క్ లాగానే ఉందండి రియల్గా చూడటానికి. ఆల్ ఓవర్ వస్తుందా సార్ డిజైన్?
ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఓకే,
పొల్లో పాటు చూపిస్తాను మీకు.
పళ్ళు.
పొల్లో పార్ట్ ఇది.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ఇది డిజైన్ అనేది.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మీకు అలానే సేమ్ బ్లౌజ్ వస్తుంది మేడం, విత్ డాట్స్తో వస్తుంది,
సెల్ఫ్ వస్తుంది. Okay, self matching ఇస్తారండి.
self matching
Okay, చిన్న చిన్న డాట్స్ వస్తుంది, బాగుంది.
అది. ఇందులో కలర్స్ మేడం, ఇది సిక్స్ కలర్స్ మాట.
సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి. కాస్ట్ సార్
ఇది కాస్ట్ మీకు వచ్చేప్పటికి మీకు ఇది కూడా అంతే మేడం, ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది, ప్యూర్ కాటన్ అన్నమాట.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ప్యూర్ కాటన్స్ అండి.
ఇట్లా సెట్ సెట్ తీసుకుంటే వాళ్ళ రేట్ స్పెషల్గా ఉంటుంది మేడం అది. నెక్స్ట్ ఇది అనదర్ ఐటమ్ మేడం, ఇది Kota cotton, Kota cotton అన్నమాట ఇది.
Kota cotton. Okay, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారండి దీనికి.
ఇది షిబోరితో వస్తుంది madam, bandhani design.
Kota cotton, shibori and bandhani border Kalamkari అండి.
ఇది పొల్లో పాటు మేడం.
పళ్ళు. ఓకే,
ఇది శారీ ఆల్ ఓవర్ గిట్లా వస్తుంది డిజైన్ అనేది. మీకు వీడియోలోనే చక్కగా క్లారిటీగా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను అండి, మళ్ళీ ఫొటోస్ పెట్టమని ఎవరు అడగద్దు. మీకు ప్రతిదీ కూడా ఒక డిజైన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
మీకు వీడియోలోనే క్లారిటీ ఉంటుందండి ఫోటోలో చూడటం కంటే. బ్లౌజ్ కలంకారీ ఇస్తారండి.
బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మేడం కస్టమర్,
కలంకారీ బ్లౌజ్ వస్తుందండి.
కలంకారీ బ్లౌజ్.
ఓకే, బాగుంది, మ్యాచింగ్ కూడా బాగుంది.
ఇది వచ్చేప్పటికి ఇది కూడా అంతే మేడం, ఐదు వందల యాభై రూపాయలు.
Five fifty.
ఇందులో కూడా సెవెన్ కలర్స్ అవైలబిలిటీ ఉంది మేడం ఇందులో.
ఓకే, సెవెన్ కలర్స్ అండి.
అది
మీకు సింగిల్ శారీ కావాలి అన్న కొరియర్ ఉంటుంది. హోల్సేల్లో సెట్ వైజ్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా మంచి ప్రైస్ ఇస్తారు.
మేడం. నెక్స్ట్ ఇది ఇది ఒక ఐటమ్ మేడం, కాటన్లన్నీ పోచంపల్లి డిజైన్స్ మాట.
ఓకే Okay
Different colours, different matching. మీకు క్వాలిటీ కూడా ఇది వచ్చి హండ్రెడ్ కౌంట్ వస్తుంది మేడం. ఇది శారీ అనేది డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటుంది.
ఓకే హండ్రెడ్ అంటే ఇంకా మనకి ప్యూర్ అండి.
ఇది పొల్లో పార్ట్ మేడం. ఇది
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు అండి. పోచంపల్లి డిజైన్స్ వస్తాయి.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది. ఇది కూడా మేడం ఫైవ్ ఫార్టీ కటింగ్ అనేది.
ఓకే, ప్యూర్ కాటన్స్ అండి. మీకు సిల్క్ అనేది అసలు మిక్స్ ఉండదు.
ఇవన్నీ కూడా కాటన్స్. ఇందులో కలర్ మ్యాచింగ్ మేడం. ఇదంతా కూడా మీకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ కలర్స్ దాకా ఉన్నాయి.
ఓకే, డిజైన్స్ కొంచెం మారుతూ ఉంటాయండి.
ప్రతి శారీ ప్రతి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే వస్తాయి.
ఓకే, బాగున్నాయి. ఇది కాస్ట్ అండి
ఇది six hundred rupees madam cost.
Six hundred పడుతుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి, బోర్డర్ కలరే వస్తుంది.
ప్రతిదీ కూడా అట్లానే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ప్రతి శారీ కూడా ఆ బార్డర్ ఎట్లా అయితే కలర్ ఉంటుందో ఆ కలర్కి తగ్గట్టుగా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది అన్నమాట. ఇట్లా బ్లౌజ్.
ఓకే, సెల్ఫ్ డిజైన్ లాగా ఇచ్చేస్తారు.
ఇది క్యాట్లాగ్ పిక్.
బాగుంది.
ఇది
ఓకే, పళ్ళు కూడా ఇలా ఉంటుందండి. మీకు ఓపెన్ చేస్తే చాలా బాగుంది. Six six hundred అండి సింగిల్ శారీ కాస్ట్.
six hundred rupees madam.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి.
అనదర్ ఐటమ్ మేడం ఇది. ఇది వచ్చేప్పటికి పెయింటింగ్ మాట, హ్యాండ్ పెయింట్ వస్తుంది.
హ్యాండ్ పెయింట్ వస్తుందండి. ఓకే,
ప్రింట్ అనేది పెయింట్ అనేది పోదు మేడం. ఇది చక్కగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
Pure cotton వస్తుందండి.
Pure cotton madam.
Fabric అసలు డౌట్ పెట్టుకోని అవసరం లేదు.
ఇది పల్లో పార్ట్.
ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఈ కాంబినేషన్స్ చాలా మంది లైక్ చేస్తారండి, ఇలా హ్యాండ్ పెయింట్ వచ్చినవి, ఇలా light colours.
Sari all over ఇట్లా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే.
మీకు ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా ఉంది మేడం. అదే కలర్స్ వచ్చేప్పటికి five colours, six colours availability ఉంది మేడం.
పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయండి సిక్స్ కూడా.
పేస్టల్ కలర్స్ అయితే మేడం ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ పింక్ శారీ స్పెషల్ మేడం. ఇవి మన దగ్గర ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే.
ఇట్లాగా ఎన్ని శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి మనకి. క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, అంటే ఈ కలర్ ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది అన్నమాట దీనికి. అందుకని స్పెషల్గా తెప్పిస్తాం ఆర్డర్ మీద.
ఓకే.
ఇది ఈ కలర్ ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి. విడిగా కూడా కలర్స్ మేడం. అవి కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే. కాస్ట్ అండి? ఫైవ్ ఫిఫ్టీ అండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి.
బ్లౌజ్ అనేది మేడం ఏ శారీ కలర్ బ్లౌజ్ ఆ శారీకి వస్తుంది madam.
Okay, same running blouse లాగా వస్తుంది.
Same running blouse లాగిస్తాడు.
ఓకే.
పీస్ అనేది విడిగానే ఉంటుంది అన్నమాట అది.
ఓకే.
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ మేడం. ఇది కూడా Cotton, mulmul cotton అంటారు.
Okay. Mulmul cotton. Okay.
గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు, స్టార్చ్ లేకుండా అనేది కూడా వాడుకోవచ్చు. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
మీకు ఒక శారీ శాంపిల్ అనేది ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఎలిఫెంట్స్ డిజైన్ అండి,
ఎలిఫెంట్ డిజైన్.
బాగుంది. ప్యూర్ మల్మల్ కాటన్.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి మేడం.
ఓకే. అండ్ దీనికి బ్లౌజ్ కూడా contrast matching ఇచ్చి.
Contrast blouse.
Okay. Blouse కూడా మనకి ప్రింట్ వస్తుందండి బ్లౌజ్ పైన. అండ్ పళ్ళు, పళ్ళులో only elephants design వస్తుంది.
ఇది పల్లో పార్ట్ మేడం. ఇది ఎలిఫెంట్స్.
ఓకే, బాగుంది.
ఇందులో ten pieces, ten catalogues item అన్నమాట.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చేసి మీకు six hundred rupees madam.
Six hundred. And colours అండి మీకు light and dark two colour chart అవైలబుల్లో ఉంటుంది. మీకు ఏది కావాలి అన్నా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతే ఇవన్నీ కూడా కాస్ట్ పెరిగిపోతూ ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళకి ఇప్పుడు బెస్ట్ టైం అని చెప్పొచ్చు.
మీకు వీడియోలో కూడా చాలా లిమిటెడ్గా చూపిస్తున్నాను మేడం. నా దగ్గర ఇంకా నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. అన్ని వీడియోలో షేర్ చేయలేము కదా. అవకాశం ఉంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి. కాటన్లో కూడా మాకు దగ్గర కాటన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అవైలబిలిటీ ఉంటుంది మేడం మా దగ్గర కాటన్ శారీ అనేది.
ఓకే, Next collection చూద్దాం.
Next collection, next item అండి. వైట్ మీద ప్రింట్స్ మాట ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ గ్లాస్కో కాటన్ అంటారు. చీర బాగా నైస్ వస్తుంది, క్వాలిటీ కూడా. మీకు ఇవన్నీ ఒక్కొక్క ఇవన్నీ ఈ single saris madam, single saris మాట.
single designs.
మీకు different different matchings, different designs వస్తుంది.
ఓకే,
పూర్తిగా గ్లాస్కో కాటన్ అన్నమాట ఇది. ఇట్లా వస్తుంది శారీ
చిన్న ప్రింట్స్ వస్తాయండి.
పల్లో పార్ట్ కంప్లీట్గా ఇవన్నీ వైట్ మీదే డిజైన్స్ వస్తాయి మేడం.
కంప్లీట్ ఇంక మొత్తం వైట్ మీదేనా అండి? ఓకే. బ్లౌజ్ వస్తుందా without blouse?
Blouse with blouse madam.
With blouse వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్,
ఓకే ఓకే. బ్లౌజ్ కూడా వైట్ బేస్తో చిన్న ప్రింట్ వస్తుంది.
చిన్న ప్రింట్స్.
ఓకే,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఒక శారీకి ఒక శారీ సంబంధం అనేది ఉండదు, అన్నీ డిఫరెంట్గా ఉంటాయి.
అండ్ చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వెరైటీస్ అనమాట.
ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఇవి కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది కాస్ట్ వచ్చేసి మీకు six hundred rupees madam.
Six hundred పడుతుంది. గ్లాస్కో కాటన్ అండి. చాలా మంది లైక్ చేస్తారు, ఓన్లీ వైట్ కావాలి అనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం.
ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే, ఫ్లోరల్స్, చిన్న ప్రింట్స్, కొంచెం పెద్ద ఫ్లవర్స్, మీకు ఏ కాంబినేషన్స్ అయినా అవైలబుల్లో ఉన్నాయి.
ఎన్ని వైట్ ఇన్ని శారీస్ వైట్ మీద అంటే అసలు ఎవరు దగ్గర ఉండవు.
ఉండదు. అవును.
అది
కాటన్స్, హ్యాండ్లూమ్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మంచి స్టఫ్ ఉంటుంది. నియర్ బై వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు.
అలానే వైట్లో ఇది కూడా స్పెషల్ ఐటమ్ మేడం. ఇందాక మనం పింక్ శారీకి వైట్ బార్డర్ చూపించాము.
అవునవును.
ఇది ఏంటంటే వైట్ శారీకి pink border,
Okay, hand print design వస్తుంది.
hand print design, blouse part contrast blouse,
Okay, contrast blouse వస్తుందండి చక్కగా. And all over sari ఇలా hand print design.
పల్లో పార్ట్ ఇది. Sari మొత్తం ఇలా all over design వస్తుంది.
All over sari.
ఇది కూడా అంతే, మన దగ్గర ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది మేడం. ఇది ఇలా multiple pieces.
ఓకే, మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. Same design,
ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది మేడం, మీకు అది ఆ డిజైన్ కూడా షేర్ చేస్తాను కింద.
సేమ్ కలర్ వస్తుందా?
Colour matching same madam, design అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది.
Okay, ఆ హ్యాండ్ ప్రింట్ డిజైన్ అనేది మారుతుంది. ఓకే, అండ్ సెకండ్ డిజైన్ అండి ఇది. White and pink combination second design.
Second design పల్లో పార్ట్, శారీ మొత్తం Blouse ఇట్లా.
Okay, and blouse contrast blouse. Okay,
ఇవి కూడా అంతే మేడం, మన దగ్గర అవైలబిలిటీ ఎక్కువ ఉంటాయి.
ఇవి సేమ్ కాస్ట్ అండి?
Same cost madam,
Six hundred.
six hundred rupees
Okay, బాగుంది.
మేడం. నెక్స్ట్ ఇది కూడా మలై కాటన్ అంటారు. అయితే మీకు మలై కాటన్ అంటే హైదరాబాద్ అయితే ఒక ఐటెం ఉంటుంది, బాంబే ఐటెం అయితే ఒకటి ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా మీకు బాంబే ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు షేర్ చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే కాటన్ ఐటమ్ మా దగ్గర ఫుల్గా ఉంటుంది మేడం, కనీసం ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
అందుకని అన్నీ ఇట్లా సింపుల్గా చూపించేస్తాం జరుగుతుంది. అవకాశం వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. ఇది ఇప్పుడు వచ్చేప్పటికి ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ మేడం. ఇది pure malai cotton, each sari seven hundred rupees పడుతుంది.
pure malai cotton వస్తుందండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, అన్నీ డిఫరెంట్.
ఓకే,
ఇది లంగావని style, half and half style అన్నమాట, సేమ్ క్యాటలాగ్ పీస్ లాగా వస్తుంది.
okay, same క్యాటలాగ్ లాగా వచ్చేస్తుందండి. ఓకే ఓకే,
ఇట్లా పెద్దవాళ్ళకి ఇట్లా జాబ్ హోల్డర్స్కి ఇట్లా సన్న డిజైన్స్ లైక్ చేస్తారన్నమాట. ఇది ఏంటంటే
సింపుల్ ప్రింట్స్ కావాలి అనే వాళ్ళ కోసం అండి.
బరువు ఉండదు శారీ కూడా.
ఓకే, బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
పొల్లపాటు శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, all over design,
All over sari, మంచి డీసెంట్ కలెక్షన్ అండి.
చాలా బాగుంటుంది ఐటమ్. మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలర్ వస్తుంది బ్లౌజ్ అనేది.
ఓకే,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్తో ఉంటాయి ఇవన్నీ కూడా. అవకాశం ఉంటే మాత్రం షాప్కి విజిట్ చేయండి, అవకాశం లేని వారు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి మేడం. ఇది
బోర్డర్స్ కూడా బాగా చిన్నగా బాగా ఇచ్చారు.
చాలా బాగుంటాయి మేడం ఇవన్నీ కూడా, క్వాలిటీ కూడా అట్లానే ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుందండి, అసలు క్వాలిటీ గురించి ఆలోచించద్దు.
ఇప్పుడు ఈ శారీ ఉంది చూడండి, ఇది
ఓకే.
హ్యాండ్ బ్యాగ్లో కూడా పట్టేసుకోవచ్చు, అంత తక్కువ ఉంటుంది.
సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా, చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ కలర్ కూడా చూడండి మేడం, కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్ లుక్తో ఉంటుంది. పొల్ల పాటు
ఓకే.
సరే.
ఓకే.
జాబ్ హోల్డర్స్ అయితే చాలా బాగా లైక్ చేస్తారు మేడం ఇలాంటివన్నీ కూడా. సన్న డిజైన్స్ కావాలి వాళ్ళకి, సింపుల్గా ఉండాలి. మలాయ్ కాటన్ అంటే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే.
అయితే క్వాలిటీని బట్టి ఉంటుంది అన్నమాట, క్వాలిటీస్ మారిపోతాయి.
క్వాలిటీస్ మారిపోతాయి.
ఇది వచ్చి బాంబే ఐటమ్ అన్నమాట.
ఓకే.
ఇది అట్లానే ఇప్పుడు ఇది ఒక ఐటమ్ మేడం.
సేమ్ అందులోనేనా అండి? మలై కాటన్.
సేమ్ అంటే ఇది మలాయ్ కాటన్లోనే ఇది మెసరేసర్ కాటన్ అంటారు మేడం ఇది.
ఓకే. ఇది ఇంకా వేరుంటుందా? ఓకే, బాగుంది.
ఇది మామూలుగా జనరల్గా అందరూ సిల్క్ మిక్సింగ్ అయింది అంటారు, కానీ ప్యూర్ కాటన్ మేడం. మెక్సరేసర్ కాటన్ అని చెప్పని వస్తుంది మీకు.
ఓకే.
ఇదే వచ్చేప్పటికి మీనా కాటన్ కంపెనీ బ్రాండెడ్లో అయితే eight hundred eight hundred nine hundred rupees దాకా ఉంటుంది శారీ. ఇది మనకు వేరే కంపెనీలో అయితే కొంచెం రేట్ తక్కువలో వస్తుంది అన్నమాట శారీ అనేది. ఇది పుల్ల పాటు.
ఓకే.
ఇందులో ఓన్లీ గ్రే మ్యాచింగ్ మేడం, ఇదంతా కలర్స్ ఉండవు, ఓన్లీ గ్రే మీదే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట ఇట్లాగా.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఆహాహా! ఓకే. ఓకే. బేస్ గ్రే, బ్లాక్ ఈ షేడ్స్ వస్తాయండి. ఇవి కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇది మీకు కాస్ట్, ఇది కూడా మీడియం రేట్ అండి, ఎక్కువ కాస్ట్ అయితే ఏమి ఉండదు మీకు. ఇది six hundred rupees.
Six hundred. దీనికి కూడా స్టార్చ్ అవసరం లేదనుకుంటా కదా?
స్టార్చ్ అవసరం లేదు మేడం. ఇది కూడా ఇది grey with mango design.
బాగుంది. చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం, చక్కగా బార్డరు కలరు బేస్ చేసి ఇస్తాడు.
బోర్డర్ కలర్ బేస్ చేసి బ్లౌజ్ వస్తుంది.
ఒక బ్లౌజ్లోనే చాలా డిఫరెన్స్ వస్తుంది మేడం రేట్ అనేది. కాంట్రాస్ట్ బ్లౌజ్
ఓకే.
ఇదో డిజైన్
పోచంపల్లి టైప్ డిజైన్స్ అండి.
మీకు. ఇప్పుడు ఇది వచ్చేప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మేడం. ఇందులోనే ఇంకొంచెం హై కాస్ట్లో కూడా ఉంది, సేమ్ మ్యాచింగ్ అట్లానే ఉంటుంది
ఓకే. మీకు ఏ రేంజ్లో కావాలి అని అవైలబుల్లో ఉంటుందండి.
అది. ఇది వచ్చేసేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్.
ఓకే. ఇది ఇంకా బాగుందండి ఫ్యాబ్రిక్.
అది
డిజైన్స్ కూడా ఇంకా సార్ చెప్పినట్లు జాబ్ హోల్డర్స్కి కొంచెం డీసెంట్గా అట్లా లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయండి.
డిఫరెంట్గా ఉంటాయి మేడం. అది సేల్స్ చేసుకునే వాళ్ళైతే చక్కగా వాళ్ళు కాంటాక్ట్ చేయండి, వాళ్ళ రేట్ అనేది స్పెషల్గా ఉంటుంది. ఇంత కలెక్షన్ కోసం మీరు పది షాపులు తిరగక్కర్లేదు, మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాటన్లో మాత్రం.
ఓకే.
అది అందరూ మామూలుగా ఈ టెన్ పట్టి శారీస్ అని అడుగుతూ ఉంటారు, అందరూ అదే అమ్మితే ఎవరికి ప్రాఫిట్ ఉండదు.
<laughs> అవును.
ఇట్లా డిఫరెంట్గా తీసుకెళ్తేనే ఐటమ్ అనేది మనకి సేల్ అవుతుంది ఫాస్ట్గా.
ఇలాంటివైతే కంప్లైంట్ కూడా రాదండి మీకు. ఓకే, బాగుంది. ఇది seven hundred sir?
Seven hundred Rupees madam ఇది.
Okay.
ఇలా వస్తుంది.
మీకు డిజైన్స్ రిపీట్ అవుతూ ఉండొచ్చండి, మీరు క్వాలిటీ పట్టుకొని చూస్తే తెలుస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఇది పొల్ల పాటు, ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇవాళ కలెక్షన్ ఇంతవరకు మేడం ఇది ఐటమ్ అనేది.
ఓకే.
మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఒక ఫోర్ డేస్లోనే మళ్ళీ మేము రిలీజ్ చేయడానికి కుదురుతుంది, చేస్తాను కూడా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇప్పుడు ఇప్పుడు అంతా కొంచెం పెద్దవాళ్ళకి కాటను ఇట్లానే చూపించాం కదా, నెక్స్ట్ అంతా జనరేషన్ న్యూ జనరేషన్కి న్యూ ఐటమ్స్ చూపిస్తాను.
ఓకే. ఓకే.
కొరియర్ అనేది త్రీ డేస్ కంపల్సరీ పడుతుంది మేడం. కొంచెం మా దగ్గర ఆన్లైన్ బుక్ చేసుకునే వాళ్ళు అదొకటి కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మీకు ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ మేడం. ఈ అయ్యి కూడా ఇవాళ చూపించిన ఐటమ్ ఏది కూడా డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదు. నెక్స్ట్ ఇంకో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. మోస్ట్లీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. Thank you so much for watching.